చరిత్రలో మొట్టమొదటిసారిగా నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని ఈ తక్షిల పాఠశాలలోని సాయి స్థాయి సైన్స్ ఫెయిర్ విజయవంతంగా నిర్వహించారు. నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి ప్రత్యేక చొరవతో జిల్లా విద్యాధికారుల సహకారంతో ఈ చారిత్రాత్మక కార్యక్రమం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ నిర్వహించాలనే తమ సంకల్పం నెరవేరిందని సంతోషం వ్యక్తం చేశారు. తమ ప్రాంత విద్యార్థులు ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించారని తెలిపారు. ఈ సైన్స్ ఫెయిర్ ద్వారా విద్యార్థులు ఎక్కువ విషయాలు తెలుసుకుని మరింత ఉత్సాహంగా విద్యను అభ్యసిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని వారితో పాటు ఖేడ్ మండలంకు సంబంధించినటువంటి ఎంఈఓలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కృషి చేసి ఈరోజు అన్ని ఏర్పాట్లు ఇంత ఘనంగా చేసినందుకు వారికి కూడా నేను సభాముఖంగా అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అయితే ఇన్ని మన ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు విద్యతో పాటు మనం రీసెర్చ్ ఎప్పుడు కూడా మనం మీకు గతంలో కేవలం విద్యాపరంగా మనం ఉద్యోగాలు దృష్టిలో పెట్టుకొని ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు ఇటువంటి మనము ఆలోచించి విద్యను అభ్యసిస్తూ ఉండ్రి, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ ఉండ్రి. కానీ ఈ రోజు కాలం మారిపోయింది. చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు కలిసికట్టుగా, ఎందుకంటే ఇంటరాక్షన్ అంటే షేరింగ్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది మనకు. విజ్ఞానాన్ని ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడం, కలిసికట్టుగా ఇలాంటి కార్యక్రమాలు చేపడితే ఒకరి నుండి ఒకరికి, ఒకరికి తెలిసింది ఇంకొకరికి విజ్ఞానాన్ని పంచే విధంగా ఈ